తగిలించుకొని ఊరి కాని ఊరు, ప్రాంతం కాని ప్రాంతం మన కాకాని వచ్చి ఈరోజు కాకాని స్వస్థశాల ప్రారంభించాడు. నా ప్రియదేని బిడ్డలు ఆలోచన చేస్తూ ఉంటే ఎంత గొప్ప సేవ అండి, ఎంత గొప్ప పరిచర్య అండి. దేవుని సేవకుడు ఎంత గొప్ప ఆత్మ ప్రేరేపణతో ఆయన ఈ ప్రాంతానికి వచ్చి మన గుంటూరు జిల్లాకు వచ్చి గుంటూరు జిల్లాని కదిలించాడు. గొప్ప దైవజనుడు ఫాదర్ దేవదాస్ అయ్య గారు. నా ప్రియదేని బిడ్డలారా, ప్రియా దేవుని బిడ్డలారా, ఆలోచన చేస్తుంటే దైవజనుడి గురించి ఎంత తక్కువ చెప్పినా అది నా ప్రియదేని ఎంత ఎక్కువ చెప్పినా తక్కువే. అంత గొప్ప సేవ చేసిన దైవజనుడు. అయితే జాగ్రత్తగా ఆలోచన చేయండి, ఆయన ఎక్కడ కూడా అలసిపోలేదు, ఎక్కడ నిస్పృహ చెందలేదు, ఎక్కడ కూడా ఆందోళన చెందలేదు. తనకున్న పరిస్థితులను బట్టో, తనకున్న ఇబ్బందులను బట్టో, సేవా పరిచర్యలు అనేకమైన ఆటుపోట్లైన ఇబ్బందికరమైన శోధనలు వచ్చినప్పటికీ కూడా ఎక్కడా కృంగిపోలేదు. ఓ రోజు అంట నా ప్రియదేని బిళ్ళరా, ఆయన ఒకరోజు ఒక కుర్చీలో కూర్చుంటే కొంతమంది శిష్యులు సేవకులు వచ్చారు. సేవకులు వచ్చి చూస్తూ ఉన్నారు. ఎందుకో తెలుసా నా ప్రియదేని బిడ్డలారా, అప్పటికి దేవదాస్ అయ్య గారి వయసు చాలా పెద్ద అయిపోయింది, నడవలేకపోతున్నాడు, ఓపిక లేదు, బలం లేదు, చాలా నిరాశ అయిపోయి నిర నీరసంగా ఉండిపోయాడు. అలాంటి సమయంలో పక్కనున్న వారు చూడలేక, ఆయన బాధను చూడలేక తట్టుకోలేకపోతున్నారు తట్టుకోలేకపోతున్నారు. ఎందుకు తట్టుకోలేకపోతున్నారు? అనేక మంది ఆయన చేతులు పెట్టి ప్రార్థన చేస్తే స్వస్థతలు జరుగుతున్నాయి, దెయ్యాలు పోతున్నాయి, భూతాలు పోతున్నాయి, చేతబళ్ళు పోతున్నాయి, గర్భాలు లేని వారు గర్భాలను పొందుకున్నారు. ఎన్నో అద్భుత కార్యాలు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు దైవజనుడు ప్రార్థన చేస్తేనే ఎన్నో కార్యాలు జరిగినాయి. ఇప్పుడు అలాంటి దైవజనుడు ఇక్కడ బలహీనుడిగా ఉన్నాడే. వాళ్ళు అనుకుంటున్నారు మనసులో, దైవజనుడు ఎంత కష్టపడుతున్నాడు, దైవజనుడు ఎంత శ్రమ పడుతున్నాడు, ఈయన దగ్గరికి వెళ్ళి ఏదైనా మాట్లాడదామంటే ధైర్యం చాలదు. ఆయన సామాన్యమైన సేవకుడు కాదండి. ఏమండి, ఆయన సామాన్యమైన దైవజనుడు కాదండి. ఆకాశాన్ని భూమిని తలకిందులు చేయగలిగే గొప్ప దైవజనుడు. ఆయన ప్రార్థన చేయగా ఎన్నో గొప్ప కార్యాలు జరిగినాయి. అంత అభిషేకము కలిగిన దైవజనుడు ఫాదర్.యం. దేవదాసు గారు. నా ప్రియమైన బిడ్డలారా, ఆయనతో ఎదురుపడి మాట్లాడటానికి సేవకులకి ధైర్యం లేదు, ఆయనతో ఎదురుపడి మాట్లాడటానికి ఎవరికి గుండె ధైర్యం లేదు. అయినా కూడా ఒకసారి ఒక వ్యక్తి ధైర్యం చేసి దైవజనుడు కూర్చుంటే దైవజనుడి దగ్గరికి వెళ్ళాడు. అయ్యా, నువ్వెంతోమందికి ప్రార్థన చేస్తున్నావు, ఎంతోమంది బాగుపడుతున్నారు, ఎంతోమంది స్వస్థత పొందుతున్నారు, ఎంతోమంది మేలు పొందుతున్నారు, ఎంతోమంది బ్లెస్ అవుతున్నారు. అయ్యా, నువ్వు కూడా దేవునికి ప్రార్థన చేసి నీ రోగం, నీకున్న బాధలు, నీకున్న బలహీనత, నీకున్న సమస్యలు తీసేయమని దేవునికి ప్రార్థన చేయొచ్చుగా. నీ బాధ మేము చూడలేకపోతున్నాం అయ్యగారు, నీ శ్రమను మేము చూడలేకపోతున్నాం, నీ కన్నీళ్ళు మేము చూడలేకపోతున్నాం, నువ్వు పడుతున్న ప్రయాసం మేము చూడలేకపోతున్నాం, నీ వేదన మేము చూడలేకపోతున్నాం. నీ దేవునికి దేవునికి యేసయ్యకి ప్రార్థన చేస్తే తీసేస్తాడు అయ్యగారు అని అంటా ఉంటే వాళ్ళంట పానిచ్చే అయ్యగారంట, ఫాదర్.యం. దేవదాసు గారు అంట, నా ప్రియదైన వీళ్ళరా, వృద్ధాప్యలో కుర్చీలో కూర్చోవటం అంతంత మాత్రం మోకాళ్ళ మీదంట మోకాళ్ళ మీదంట చేతులెత్తి ప్రార్థన చేస్తున్నాడంట. దేవా దేవా, నా ప్రార్థన విన్నావు, అందరి జీవితాల్లో అద్భుతాలు చేసావు, ఈ సమయం ముందు నా ప్రార్థన వింటావా అని ప్రార్థన చేస్తూ ఏమని ప్రార్థన చేస్తున్నాడు చూడండి, ఆలోచన చేయండి. ఈరోజు నా ప్రియులరా, ఈ ప్రార్థన మీ అందరికి ఒక ఎనర్జీ ఇచ్చింది. ఈ ప్రార్థన జీవితం మీలో ఒక బలమైన పట్టుదలలోనికి తీసుకుని వెళుతుందని నేను రూఢిగా నమ్ముతున్నా. పిల్లలు ఆలోచన చేయండి. ఆయన చేసిన ప్రార్థన ఏంటో తెలుసా? రెండు చేతులెత్తి ఆకాశం వైపు ఎత్తి, దేవా, నా శ్రమను నా బిడ్డలు చూడలేకపోతున్నారంట. నా శ్రమను, నా కష్టాన్ని, నా దుఃఖాన్ని, నా వేదనను, నేను పడుతున్న బలహీనతలను నా శిష్యులు, నా బిడ్డలు చూడలేకపోతున్నారంట. నీ చిత్తం అయితే తీసేస్తావా? ఏమని ప్రార్థన చేయాలి సాధారణంగా చెప్పండి? ఏమని ప్రార్థన చేయాలి? ప్రభా, శ్రమ పడుతున్నానయ్యా, బాధపడుతున్నాను, అందరి పట్ల అద్భుతాలు చేస్తున్నావు, అందరి పట్ల ఆశ్చర్యకాలు చేస్తున్నావు, అందరి పట్ల మెరాకిలు చేస్తున్నావు, నాకెందుకు చేయవు? ఈ బలహీనత ఎందుకు తీసివేయవు? ఈ శోధన ఎందుకు తీసివేయవు? ఈ యొక్క ఇబ్బందులు ఎందుకు తొలగించవని దేవదాసయ్య గారు కూడా ప్రార్థన చేయొచ్చుగా. ఏమని ప్రార్థన చేసాడు మీకు అర్థమైందా? నా బిడ్డలు నన్ను చూసి ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ బాధ తట్టుకోలేక నేను ప్రార్థన చేస్తున్నాను, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని నేను ప్రార్థన చేస్తున్నానయ్యా. బా, ఎంత గొప్ప ప్రార్థన అండి ఇది. ఈరోజు మనందరికీ ఒక బలముగా ఈ ప్రార్థన జీవితం అలవాటు చేసుకోవాలి నా ప్రియదైన బిడ్డలారా. దేవదాసయ్య గారు వ్యక్తిగతంగా ఆయన ప్రార్థన చేసుకోవచ్చు కదా, కానీ శిష్యులు తన బిడ్డలు బాధను చూడలేకపోతున్నారయ్యా, నా బాధను చూడలేకపోతున్నారంట, అందుకనే ఈ శ్రమను తీసేస్తావా అన్నాడంట. పౌలు గారికి సెలవిచ్చినట్టుగా దేవుడు, నా కృప నీకు ఏమనంటండి, నా కృప నీకు చాలు, నా కృప నీకు చాలు అన్నాడంట. దేవానికి స్తోత్రం అయ్యా అన్నాడంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించేయండి. ఈరోజు చిన్న చిన్న శ్రమలకు బట్టి, చిన్న చిన్న ఇబ్బందులను బట్టి, చిన్న చిన్న కరువును బట్టి, చిన్న చిన్న అనేకమైన పరిస్థితులను బట్టి మనము త్రొట్టిల్లటానికి వీల్లేదు. దేవునికి దూరంగా ఉండటానికి వీల్లేదు. దేవుని విడిచిపెట్టి ఇష్టానుసారంగా బ్రతకటానికి వీలులేదు. నా ప్రియదేవుని బిడ్డలు ఆలోచించేయండి. ఇలాంటి శ్రమల్లోనే దేవుని కోసం రోషంగా బ్రతకాలి. రోషంగా బ్రతకడానికి ఈ రోజున ఒక బలమైన తీర్మాన నిర్ణయాన్ని తీసుకోగలిగితే నీ జీవితం ఒక అద్భుతంగా ఉంటుంది. నీ జీవితం ఒక ఆశీర్వాదకరంగా ఉంటుంది.